హాయ్ అండి. ఈ కనిపించే మొక్క కర్పూర తులసి అండి. ఫస్ట్ టైం ఆ ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది కర్పూర తులసి అండి. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, కర్పూర తులసి నేను మూడు కలిపి ఒక వీడియో పెట్టాను లాస్ట్ టైం. మా వీడియోలో చూడండి. చాలా పెద్ద మొక్క ఇది. పెద్ద మొక్క అయ్యేసరికి ఇది ఎందుకో ఆకులన్నీ పండిపోయి ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఏంటి ఇలా అయిపోతుంది ఏంటి అనుకుని నేను చిన్న కొమ్మ తీసి దీన్ని నాటాను. చాలా బాగా బ్రతికినాయి. ఎందుకంటే మరి కర్పూర తులసి బ్రతికింది ఇలాగా, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి కొమ్మలు బ్రతుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ కర్పూర తులసి మాత్రం బ్రతికింది. ఎండిపోయిన మొక్క కూడా నిద్రపోయిందండి మొక్క. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు, ఈ వీడియోలోనే ఉంది. చాలా పెద్ద మొక్క, ఎందుకు అలాగైపోయింది. మామూలుగా సీడ్స్ వస్తున్నాయి వస్తున్నాయి కదా, ఇది బాగా ముదిరిన తర్వాత ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకో రెండు మొక్కలు చేసుకోవచ్చు. మళ్ళీ ఆ విత్తనాలు వేసుకుని అనుకున్నాం, కానీ ఆ విత్తనాలు ముదిరేదాకా కూడా లేదు. ఆ తులసి మొక్క అలా అయిపోయింది. ఎండిపోయి మామూలుగా నిద్రపోయి ఆకులన్నీ రాలిపోయి కొంచెం కొంచెం అక్కడక్కడ పచ్చిగా ఉండి రెండు మూడు కొమ్మలు ఉన్నాయి. ఆ రెండు మూడు కొమ్మలు ఉన్నప్పుడు నేను ఒక కొమ్మ తీసి బ్రతుకుతుందా ఏ బ్రతకదా అన్నట్టుగా నేను నాటాను. బ్రతికింది. చాలా ఆశ్చర్యం వేసింది. మేము ఎప్పుడు కూడా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి విత్తనాల ద్వారానే పెంచుకున్నాం తప్ప ఇలా కొమ్మల ద్వారాగా నేను ఎప్పుడు పెంచలేదు. ఇలా ఆశ్చర్యంగా బ్రతికింది. ఇంత ఖుషీగా వచ్చింది చూడండి మొక్క పచ్చగా. ఒక కొమ్మ వేసాను, రెండు మూడు కొమ్మల కింద చిగురించుకొచ్చింది. ఇది ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మొక్క, అరుదుగా దొరుకుతుంది. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఎక్కడైనా దొరుకుతుంది, కానీ ఈ తులసి దొరకడం చాలా కష్టం. చూడండి అలా అయిపోయింది మొక్క. నేను ఫస్ట్ ఈ వీడియోలో పెట్టాను కదా, అలాంటి కొమ్మ నేను నాటాను. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నది నాటాను ఒక కొమ్మ. ఆశ్చర్యంగా బ్రతికింది. చాలా పెద్ద మొక్క ఇది. చాలా బాధ అనిపించింది ఇలా నిద్రపోతుంది. కర్పూరంలా వాసన వస్తుంది. దీన్ని నమిలితే బీపీ, షుగరు అన్నీ కంట్రోల్లో ఉంటాయని చెప్పింది మా ఫ్రెండ్. ఇంటి దగ్గర పట్టుకొచ్చాను నేను. అదే కొమ్మ నాటాను నేను. చూడండి అలాగా కొంచెం పచ్చి పచ్చిగా వెండి ఎండుగా ఉండి ఆకులన్నీ రాలిపోయినాయి. అలాంటి కొమ్మని వేసాం మేము. రెండు మూడు సార్లు చాలా పెద్దదైపోయిందని ఇరిసి నేను నాటాను, కానీ అవి ముదర కొమ్మలు, ముదర కొమ్మల గురించి రాలేదు. ఇలా లేత కొమ్మ చిన్న కొమ్మలాంటిది వేసాను. లేత కొమ్మ అయితే బ్రతికింది. అదైనా నేను కలబంద దగ్గర పెట్టాను నేను, దానివల్ల బ్రతికిందేమో అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూడండి, కలబంద దగ్గరే నేను పెట్టాను నాటించి. అది కూడా కలబంద దగ్గర పెట్టాను నేను. ఆ కలబంద వల్ల బ్రతికిందేమో అనుకుంటున్నాను. చాలామంది ఏదైనా మొక్కలు చిన్న చిన్న కొమ్మలు బ్రతికేటప్పుడు కలబందకి గుజ్జు రాసి భూమిలో నాటుతున్నారు. యూట్యూబ్లో చూశాను నేను. నేను అలాగనుకుని నేను కలబంద దగ్గర వేశాను, దానివల్ల బ్రతికిందేమో. ఏదైనా ఒక మొక్క బ్రతుకున్న మొక్క దగ్గర మనం ఏదైనా మొక్కలు నాటితే దాని ద్వారాగా ఈ నాటుకునే విధానం చాలా ఈజీగా వస్తాయి. ఎందుకంటే బ్రతుకున్న మొక్క దగ్గర ఇది వేస్తే దానివల్ల ఇది కూడా బ్రతుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి. కేవలం ఇది కర్పూర తులసి మాత్రమే కొమ్మల ద్వారా నాటుకుంది, కానీ మామూలు తులసి మాత్రం మేము ఎప్పుడు ట్రై చేయలేదు. ఇది నమిలితే కర్పూరం వాసన వస్తుందండి. ఆకు ఇలా తుంచితేనే చాలు, చాలా బాగా స్మెల్ వస్తుంది. చాలా అరుదుగా బ్రతికే మొక్క, దొరికే మొక్క ఇది. ఎంతో బాగా మేము పెంచాము కానీ అలా అయిపోయింది. చాలా బాధ అనిపించింది. ఎలాగైతే ఈ చిన్న కొమ్మ ద్వారా కన్నా మేము మళ్ళా ఆ మొక్కని ఉంచుకున్నాము. చూడండి, ఆకులు వెడల్పుగా ఉన్నాయి. దీనికి కూడా సీడ్స్ వచ్చినాయి కానీ ముదరలేదు. ముదరకుండానే ఆ చెట్టు అలా నిద్రపోయింది. చూడండి, కలబంద మొదల్లో వేశాను నేను. చిన్న కొమ్మ, దానివల్ల బ్రతికింది అనుకుంటున్నాను నేను. మామూలుగా విడిగా వేస్తే బ్రతకదేమో కానీ ఈ కలబంద ద్వారాగా దీనికి బ్రతికింది. ఏదైనా బ్రతుకున్న మొక్క చోట మనం ఏదైనా మొక్క నాటితే ఇది కూడా దాంతోపాటు సమానంగా బ్రతుకుతుంది, తొందరగా చిగురిస్తుంది. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి.